ఈ కార్యక్రమంలో ముఖ్యమైన ఉద్దేశం, మీకు టైం అంతా కూడా ఇరవై రెండు రోజులు ఉంటుంది. ఇరవై రెండు రోజుల్లో, ఎందుకంటే మనకి ఈరోజు ఇరవైకి వచ్చేసాం. రాబోయే పన్నె పదకొండవ తారీఖు ఎన్నికల క్యాంపెయిన్ పూర్తవుతుంది. ఆ రోజు కూడా మీకు ఉండేది ఈవినింగ్ ఫైవ్ వరకే ఉంటుంది టైం కూడా. అదే సమయంలో పదకొండు, పన్నెండు, పదమూడు, పన్నెండు ప్రిపరేషన్కి వెళ్ళిపోతుంది, పదమూడు వన్ డే ఉంటుంది పోలింగ్. కాబట్టి మీకు ఉండేది ఎగ్జాక్ట్గా ఈ రోజు నుంచి ఇరవై రోజుల సమయం. ఈ ఇరవై రోజుల్లో మీరు ఎంతవరకు ప్రభావితం చేయగలుగుతాం అనేది చాలా ముఖ్యం. ఈరోజు మన వాళ్ళైతే ఒక బృహత్తరమైన కార్యక్రమం, ఓసారి అనుకుంటే ఇది సాధ్యం. ఒక్కొక్క స్ట్రీట్ కార్నర్ మీటింగుల్లో ఒక రెండు వందల మంది మనము సమీకరించడం కానీ, లేకపోతే అలాంటి క్రౌడ్ ఉండే ప్లేసుల్లో మనం మీటింగ్ పెట్టుకోవడం కానీ, ఈ రెండు జరగాలి. ఒక్కొక్క రోజున నాలుగు మీటింగ్లు పెట్టాలి. అంటే పదహైదు ఇంటూ నాలుగు ఒక్కొక్కరు అరవై మీటింగ్లు చేయాలి. ఒక్కొక్కరు అరవై మీటింగ్లు చేస్తే మొత్తం పదహైదు వందలు ఇంటూ అరవై తొంభై వేల మీటింగ్లు అవుతాయి. తొంభై వేల మీటింగ్లు ఇంటూ రెండు వందలు అయితే ఒక కోటి ఎనభై లక్షల మందిని మనం కలిసే అవకాశం వస్తుంది. ఇది ముఖ్యంగా ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క వ్యక్తికి మనం వెన్నుదట్టి నిద్రలేపి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. బాబును మళ్ళీ రప్పిద్దాం, రాష్ట్ర ఉజ్వల భవిష్యత్తు కోసం, మనందరి భవిష్యత్తు కోసం ఈ విషయం పదే పదే.
రావా రావా నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.